ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ భాగంగా ఇంగ్లాండ్ వర్సెస్ వెస్టిండీస్తో జరిగే మ్యాచ్లో టీమ్ ఇంగ్లాండ్ అద్భుతంగా బ్యాటింగ్ చేస్తుందని చెప్పుకోవచ్చు. ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి టీమ్ ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో నాలుగు వందల యాభై పైన స్కోర్ చేసినప్పటికీ అదే రీతిలో మన వెస్టిండీస్ కూడా నాలుగు వందల పైన స్కోర్ చేసి ధీటుగా సమానం చెప్పింది. అయితే రెండో ఇన్నింగ్స్ను ఆరంభించినటువంటి మరి టీమ్ ఇంగ్లాండ్ అద్భుతంగా బ్యాటింగ్ చేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హ్యారీ బ్రూక్, అదేవిధంగా జో రూట్. జో రూట్ మరి గత రెండు మ్యాచ్లు విఫలమైనప్పటికీ తన స్టార్ ఆట ఆటతో స్టార్ స్టార్ట్తో అదరగొట్టని చెప్పుకోవచ్చు. కేవలం నూట డెబ్బై బంతుల్లోనే నూట పద్దెనిమిది రన్స్ కొట్టి తొమ్మిది ఫోర్ల సాయంతో అద్భుతంగా ఆడని చెప్పుకోవచ్చు. ఇక నూట ముప్పై రెండు బంతుల్లో అద్భుత సెంచరీ కొట్టినటువంటి హ్యారీ బ్రూక్ను కూడా మనం మెచ్చుకోవచ్చు. అటాకింగ్ ఆడుతూ అదరగొట్టినటువంటి ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు నువ్వా నేనట్టుగా మరి ఆడి సెంచరీ కొట్టడంతో, భారీ సెంచరీ కొట్టడంతో ఒక్కసారిగా మరి టీం ఇంగ్లాండ్ టాప్లోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్లో మంచి బ్యాటింగ్తో అదరగొట్టినటువంటి జో రూట్కు మనం ఎక్కువ మార్కులు వేస్తున్నారు మన స్టార్ ఆటగాళ్ళు. ఎందుకంటే జో రూట్ ఎంతటి ఫామ్లో ఉంటే తను ఎంతటి విధ్వంసక ఆట తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క సెంచరీతోటి మన జో రూట్ ముప్పై మూడు సెంచరీలతోటి సమానంగా మరి అదరగొట్టడంతో అద్భుతంగా ఆడిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా నువ్వా నేను సాగిన ఈ యొక్క మ్యాచ్లో సూపర్ సూపర్గా ఆడినటువంటి జో రూట్ ఈరోజు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ముప్పై రెండు సెంచరీలతోటి ప్రస్తుతం తరలి క్రికెట్లో టాప్లో ఉన్నటువంటి మన జో రూట్ మన సచిన్ రికార్డు కూడా సమం చేసే ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. అయితే సచిన్ రికార్డు పదిహేను వేల పైన స్కోరు, మరి ఇంకా నాలుగేళ్ళు ఆడి ఉన్నటువంటి జో రూట్ తప్పకుండా అది దిగమిస్తాడా అధిగమిస్తాడా అని చెప్పుకుంటున్నారు ఫ్రెండ్స్. ఏదేమైనా కూడా జో రూట్ ఇలా ఆడిన ఇన్నింగ్స్ అయితే తన కెరీర్లో బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంతో ఓపికతో ఆడినటువంటి జో రూట్ తన బ్యాటింగ్తో వన్ వేసాడని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్.